ఓ భగవంతుడా, అందరికీ సన్మతిని ఇవ్వు అని చెప్పేసి. అక్కడ ఎవరో భగవంతుడు లేడు మీకు సన్మతి ఇవ్వడానికి. మీరే భగవంతులు, మీకు మీరే సన్మతిని ఇచ్చుకోవాలి. ఇదే ఆధ్యాత్మికత. చిన్న పంచి ఎవడో చేస్తాడు, మనం అడుక్కోవాలి అన్న తత్వ అన్న తత్వం మనలో పెరిగిపోయింది. వెంకటేశ్వర స్వామి నువ్వు నన్ను కాపాడు, అంతేగాని నన్ను నేను కాపాడుకుంటాను ఎవడో అండు. నువ్వు నన్ను చూడు, సంకటహరణ, నా సంకటాలు నేను తెచ్చుకుంటాను, నువ్వు నడుకు నా సంకటాలు నేను తీసేయాలి. ఇది నువ్వు నాకు సన్మతి నీవి. ఎవడిచ్చేవాడున్నాడు సన్మతి? భగవద్గీతలో ఏం చెప్పాడు కృష్ణుడు? ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయత్. ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలి అని చెప్పినా కూడా మనకి బుద్ధి రాదే. నువ్వు నాకు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయి, నువ్వు నాకు కొడుకుని పుట్టించు, నువ్వు నాకు కూతురుని పుట్టించు, నాకు ఉద్యోగం ఇవ్వు, నాకు పెళ్ళిని ఇయ్యి, నువ్వు నాకు ముక్తిని ఇవ్వు, నువ్వు నాకు మోక్షాన్ని ఇవ్వు. రామచంద్ర ఏం అడుక్కోవడాలో ఈ పాటలో కూడా అదే ఉంది. సన్మతి దే భగవాన్. ఎవరిస్తారు నీకు సన్మతి? అసలు సన్మతి అంటే ఏమిటి? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడమే సన్మతి, నీ మీద నువ్వు ఆధారపడమే పడడమే సన్మతి. సంగీతం ప్రార్థిస్తే వస్తుందా, సాధన చేస్తే వస్తుందా? స్వామీజీ ఏం చేస్తే వస్తుంది? మరి ముక్తి ఏదైనా కదా సాధన చేస్తే వస్తుంది. ఏది అడుక్కుంటే అడుక్కుంటే భిక్షగాడు అవుతాం మనం, సంపన్నులము కాము. మన సొంత కాళ్ళ మీద మనం నిలబడాలి, మన మతిని మనమే తెచ్చుకోవాలి. అసలు సన్మతి అంటే ఏమిటి? ఎక్కడైతే అహింస ఉంటుందో అదే సన్మతి. ఎక్కడైతే కోడిని కోయడం, మేకను కోయడం, చేపలను పట్టుకోవడం ఉంటుందో అది దుర్మతి. మనమేమో చేపలను కోస్తుంటాం, ఓ దేవుడా నన్ను రక్షించు అంటాం. మనమేమో ఎవరిని రక్షించము. ఏం లోకమో పాడులోకము. కింద తిరుపతిలో చికెన్ మటన్, పైన పోయి వెంకటరమణ గోవింద గోవింద, మళ్ళీ వచ్చి చికెన్ మటన్. మనమేమో అందరినీ హత్య చేస్తాము, మనమేమో దేవుడు కాపాడాలి. మనమేమో దుర్మతిలో ఉంటాము, మనకేమో సన్మతి కావాలి. ఎవరి సన్మతిని వాళ్ళే తెచ్చుకోవాలి. సన్మతి ఈజీ ఈక్వల్ టు అహింస ప్లస్ ధ్యానం, గుర్తుంచుకోండి. This is the formula. ఎక్కడైతే హింస ఉంటుందో అక్కడ సన్మతి లేదు, ఎక్కడైతే ధ్యానం లేదో అక్కడ సన్మతి లేదు. ధ్యానంలో ఉండే వాళ్ళే సమయాన్ని ఉపయోగించుకుంటారు, ధ్యానంలో లేని వాళ్ళు ఎప్పుడు సమయాన్ని ఉపయోగించుకోలేరు, గుర్తుంచుకోండి. ఎవరి దగ్గర ధ్యానం లేదో, ఎవరి దగ్గర సంగీతం లేదో వాళ్ళు సంగీ వాళ్ళు సమయాన్ని ఉపయోగించుకోలేరు. సంగీతం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు ఎప్పుడూ సమయాన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. ధ్యానం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు ఇంకా బాగా ఉపయోగించుకుంటారు సమయాన్ని. సమయాన్ని బాగా ఉపయోగించుకోవడమే సన్మతి, సమయాన్ని దుర్వినియోగించడమే దుర్మతి.
సమయాన్ని రకరకాలుగా వినియోగించుకోవాలి. పుస్తకాలు చదవాలి, రోడ్లు ఊడవాలి, ఇల్లు బాగు చేసుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, సంగీత సాధన చేయాలి, డ్యాన్స్ సాధన చేయాలి. కళలన్నీ ఉన్నాయి, అరవై నాలుగు కళలు ఉన్నాయి. ఏం చేస్తున్నాం మనం? సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నాం, అమూల్యమైన సమయాన్ని. అదే దుర్మతి. ఎవరిస్తారు మనకి సన్మతి my dear friends? ఒక్క శ్లోకం అర్థం కాదా భగవద్గీతలో? ఉద్ధరేదాత్మన ఆత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మవే ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మ. ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలి. మనం ఏం చేస్తున్నాం? అడుక్కుంటున్నాం. ఓ దేవుడా నాకు ఇది ఇయ్యి అది ఇయ్యి అని చెప్పేసి పెద్ద లిస్టు మనకి. ఎవరిని ఏది అడుక్కోకుండా ఉండడమే సన్మతి, గుర్తుంచుకోండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడమే సన్మతి. మనమే భగవంతులం, అహం బ్రహ్మాస్మి. మనమే భగవంతులము, మనకి మనమే సన్మతి ఇచ్చుకోవాలి. రోజు పొద్దున్నే లేచి ధ్యానం చేసుకోవాలి, రాత్రి పడుకునే ముందర ధ్యానం చేసుకోవాలి, సమయం దొరికితే ధ్యానం చేసుకోవాలి. బస్ స్టాండ్లో ఊరికే బస్సు వెయిట్ చేస్తుంటే అక్కడ ధ్యానం చేసుకోవాలి, లేదా పుస్తకం చదువుకోవాలి. ఎప్పుడు పుస్తకం హస్తభూషణం, చేతిలో ఎప్పుడు పుస్తకం ఉండాలి, ఏదో ఒక కొత్త పుస్తకము, ప్రతిరోజు ఒక కొత్త పుస్తకం చదవాలి, ప్రతిరోజు ఒక కొత్త వ్యక్తి దగ్గర నుంచి నేర్చుకోవాలి, ప్రతిరోజు ఒక కొత్త కీర్తన నేర్చుకోవాలి, ఒక కొత్త రాగం నేర్చుకోవాలి. ఎన్ని ఉన్నాయి రాగాలు, ఎన్ని ఉన్నాయి కీర్తనలు, లెక్కలేనని. సన్మతి గుర్తుకోండి. స సభకో సన్మతి దేవ అంటే అందరికీ ఓ భగవంతుడి దే సన్మతి ఇవన్నీ నువ్వు కోరుకున్నట్టే నీకే సన్మతి లేవు, నువ్వే భగవంతుడు, అందరూ భగవంతులే. ఎవరి భగ ఎవరి ఎవరి సన్మతిని వాడే తెచ్చుకోవాలి. మనం చిన్నప్పటి నుంచి నేర్చుకునేది ఒకటి, కానీ ఇప్పటి నుంచి మనం నేర్చుకోవాల్సింది రెండో ఒకటి. నేర్చుకునేది వదిలిపెట్టేసి నేర్చుకుంది నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి ఇప్పటి నుంచి? నా సన్మతిని నేనే తెచ్చుకుంటాను, నేకు నాకు నేనే భగవంతుణ్ణి. నేను భగవద్గీతలో శ్లోకం చదివాను, ఉద్ధరేద ఆత్మన ఆత్మానం, ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలని చెప్పేసి ఇక్కడి నుంచి నేను అది సాధన చేస్తాను, నా కాళ్ళ మీద నేనే నిలబడతాను, నా సమయాన్ని నేను ఉపయోగించుకుంటాను. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి, ఎంత చక్కగానే ఉపయోగించుకోవచ్చు. గత నలభై సంవత్సరాల నుంచి నేను నా జీవితంలో ఒక్క నిమిషం కూడా నేను వేస్ట్ చేయలేదు, గుర్తుంచుకోండి. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయలేదు. ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను, ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాను, అథవా ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటాను. ఒక్క క్షణం కూడా నేను వృధా చేయను, ఎందుకంటే నాకు సన్మతి ఉంది. నాకు ఎవరిచ్చాడు సన్మతి? నా సన్మతి నేనే తెచ్చుకున్నాను. ఇంకోటి ఎవరైనా ఇస్తాడేంటి సన్మతి? స్వామీజీ మీ చేతులు నా తల మీద పెడితే నాకు వైదని వచ్చేస్తుంది. పెట్టండి, పెట్టండి, నాకు రావాలి ఇప్పుడు, ఇప్పుడే రావాలి. ఇవ్వరా? ఇవ్వలేరా? ఇవ్వలేరా? ఆయన ఇవ్వగలడేంటి? ఆయన దగ్గర ఉంది కానీ ఇవ్వగలడేంటి? ఈయన సితారు వాయించడం నాకు ఇవ్వ స్వామీజీ ఇచ్చేసే సితార్ నా చేతిలో పెట్టేసింది ఆయన. అయ్యా సంజయ్ కింగ్, చప్పట్లు కొడదాం సంజయ్ కింగే గారికి.
నాకు సితారు వాయించడం ఇచ్చేసే నాయన, నీ కాళ్ళ మీద పడతాను. సితారు ఇస్తాడు కానీ సంగీతం ఇస్తాడు ఏంటి? సో my dear friends, ఒక చెట్టు ఉంది. మా గురువు గారు చెప్పేవారు అన్నమాట, నేను చెట్టు ఎక్కించగలను కానీ నువ్వు దిగలవా? అక్కడే చేస్తావు నువ్వు. ఎవడికి వాడే చెట్టు ఎక్కాలి, ఎవడికి వాడే అప్పుడు దిగడం నేర్చుకుంటాడు. నేను నిన్ను చెట్టు మీద పెడితే నేను వెళ్ళిపోతాను, నువ్వు చెట్టు మీద ఉండిపోతావు జీవితాంతం. ఎంత దిగలేవు, ఎందుకంటే నువ్వు ఎక్కలేవు కనుక దిగలేవు. నువ్వు ఎక్కగలిగితేనే నువ్వు దిగగలవు, నువ్వు ఎక్కలేకపోతే నువ్వు దిగగలవా? బుద్ధుడు తన ఆఖరి మాట చెప్పింది, అప్పో దీపో భవ. ఎవడి దీపాన్ని వాడే వెలిగించుకోవాలి, నీకు నీవే దీపం కా, నీకు ఎవడో దీపం కా దీపం కాజాలడు. ఇది ఫైనల్ వర్డ్స్ ఆఫ్ బుద్ధ. అప్పో దీపో భవ. ఆ ఆ చివరి వాక్యం ఉందే, ఆ బుద్ధుడి చివరి వాక్యము, మళ్ళీ భగవద్గీతలోని ఉద్ధరేదాత్మనాత్మను, ఇవి రెండే మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఆధారభూతాలు. అక్కడి నుంచే మన సాధన మొదలవుతుంది. గుర్తుంచుకోండి, మనకి సన్మతి కావాలి, మన సన్మతి మనమే తెచ్చుకోవాలి. ఎవడు ఇవ్వలేడు, ఏ గడ్డంగాడు మీకు ఇవ్వలేడు.